బత్తాకాయ జ్యూస్, mosambi juice అనమాట. ఇది ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. నేను ఇందులో ఎటువంటి ఏమీ యాడ్ చేయట్లేదండి, జస్ట్ కొంచెం సబ్జా సీడ్స్ మాత్రమే యాడ్ చేశాను. అది లాస్ట్లో యాడ్ చేశాను. ఫస్ట్ ఇది పుల్ల పుల్లగా తీతీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ నేను 8 నుంచి 9 బత్తాకాయల్ని తీసుకొని వాటిని ఇలా మధ్యలోకి కట్ చేసి అన్నిటినీ ఇలా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టాను అనమాట. అన్నీ ఇలా కట్ చేసి పెట్టాను. ఆ తర్వాత జ్యూసర్ బౌల్ తీసుకొని ఆ రసాన్ని మొత్తం ఇలా గట్టిగా ప్రెస్ చేసి పిండుతున్నాను అనమాట. రసం అనేది మనకి సపరేట్ అయిపోతుంది. అలాగే ఇత్తనాలు, అలాగే వేరే ఏదైనా డస్ట్ ఉన్నా కూడా సపరేట్ అయిపోతుంది. ఇలా అన్నిటినీ పిండుకోవాలండి. ఇది కొంచెం లేట్ అవుతుంది కానీ బట్ జ్యూస్ అయితే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇందులో మనం ఎటువంటి ఏమీ యాడ్ చేయము, ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి జ్యూస్ అనేది మనకి అప్పటికప్పుడు తీసుకుంటే పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నిటినీ కూడా పిండుకోవాలన్నమాట. అన్నీ ఇలా పిండుకుంటే మనకి చూసారా డస్ట్ ఇత్తనాలు మొత్తం కూడా సపరేట్ అయిపోయాయి. ఓన్లీ రసం మాత్రమే మనకి ఆ బౌల్లోకి వెళ్తుంది. సో ఇలా మొత్తాన్ని కూడా పిండుకోవాలి. మనకి ఇది హార్ట్ కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. చాలా డిసీజెస్ని కూడా నయం చేస్తుందని చెప్తూ ఉంటారు. బత్తాకాయ జ్యూస్ డైజెషన్ కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఇలా అన్నిటిని పిండుకోవాలి. బౌల్ నిండిందేమో చూసుకొని దాన్ని నేను ఇప్పుడు ఒక జ్యూసర్ గ్లాస్లోకి తీసుకుంటున్నాను. అది ఈ జ్యూస్ అంతా నిదానంగా ఆ జ్యూసర్ గ్లాస్లోకి పోస్తున్నాను అనమాట. అది పోసినా కూడా నిండలేదండి, అందుకని నేను మళ్ళీ ఇంకొన్ని బత్తాకాయల్ని తీసుకొని మధ్యలో కట్ చేసి మళ్ళీ ఇంకొన్నిటిని అలా పిండుతున్నాను అనమాట. అలా రసాన్ని తీసుకుంటున్నాను. అలా మొత్తం తీసుకొని మళ్ళీ చూసుకుంటున్నాను. ఈ క్వాంటిటీ సరిపోతుంది అనుకొని మళ్ళీ ఈ జ్యూసర్ దాంట్లో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఇది నిండిందనమాట. సో డైరెక్ట్గా ఇలా అయినా తాగొచ్చు, ఇలా తాగినా కూడా బాగుంటుంది. నేను ఇందులో 1 టేబుల్ స్పూన్ హనీ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తం అలా కలుపుతున్నాను అనమాట. మొత్తం కూడా కలిపితే మొత్తం తీయగా అయిపోతుంది కదా, సో అందుకని అలా కలిపాను. ఇప్పుడు నేను ఒక స్పూన్ సబ్జా సీడ్స్ యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా తాగేయచ్చు. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంకంతే, ఫ్రెష్ జ్యూస్ రెడీ.